క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మ్రానికొమ్మల ఆదివారాన్ని కొనియాడుతున్నాం. ఈనాటి సువిశేషము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వారికంటే ముందుగా పయనించెను. ఆయన ఒలీవు కొండ చెంతనున్న బెత్ఫగే బెతానియా అను గ్రామములను సమీపించినప్పుడు ఇద్దరు శిష్యులను పంపుచు, మీరు ఎదుట ఉన్న ఆ గ్రామమునకు వెళ్ళుడు. వెళ్ళిన వెంటనే మీరు అచట కట్టివేయబడి ఉన్న ఒక గాడిద పిల్లను చూచెదరు. దానిపై ఎవడనూ ఎన్నడనూ ఎక్కి ఉండలేదు. దానిని విప్పి నా యొద్దకు తోలుకొని రండు. మీరు ఎలా దీనిని విప్పుచున్నారు అని ఎవరైనా మిమ్ము ప్రశ్నించినచో, ప్రభువునకు దానితో పని ఉన్నది అని చెప్పుడు అని ఆదేశించెను. శిష్యులు వెళ్ళి యేసు తమకు చెప్పినట్లు కనుగొనిరి. ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానుడు, మీరు దీనిని ఎందులకు విప్పుచున్నారు అని అడిగిరి. ప్రభువునకు దీనితో పని ఉన్నది అని చెప్పి వారు దానిని యేసు వద్దకు తోలుకొని వచ్చిరి. దాని మీద తమ వస్త్రములను పరిచి ఆయనను కూర్చుండబెట్టిరి. ఆయన ముందుకు సాగిపోవచుండా ప్రజలు దారిలో తమ వస్త్రములు పరిచిరి. ఒలీవు పర్వతము సమీపమున ఉన్న పల్లపు ప్రదేశము చేరినప్పటికీ శిష్యులు సమూహమంతయు తాము చూచిన అద్భుత కార్యములకు ఆనందపరవశులై ఎలుగెత్తి, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాక అని దేవుని స్తుతించిరి. అంతటా జనసమూహము నుండి కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుము అని చెప్పిరి. అందుకు యేసు, వారు మౌనము వహించిన యెడల ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు అని చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఈ దినం ఒక రాజుగా మన మధ్యకు వస్తున్నారు. ఆనందముతో ఆయనను వెంబడించాలి. ఆయన తన మరణానికి పయనిస్తున్నారు. తన మరణ ఉత్థానాల ద్వారా ఆయన రాజుగా పట్టాభిషేకం పొందబోచున్నారు. మనము కూడా ఆయన్ని చివరి వరకు వెంబడించి ఆయన మరణ ఉత్థానాల్లో పాలు పంచుకోవాలి. ప్రియా మిత్రులారా, ఇప్పుడు ప్రజలు యేసును రాజుగా జయ జయ నినాదాలతో బహిరంగంగా ప్రకటిస్తున్నారు.
గాడిద పిల్లను తీసుకుని వచ్చి దాని మీద తమ వస్త్రములను పరచి ఆయన్ని కూర్చుండబెట్టారు. ఆయన ముందుకు సాగిపోవుచుండా దారిలో తమ వస్త్రాలను పరిచారు. ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాక అని నినాదాలు చేశారు. పూర్వవేదములో రాజులకు ఊరేగింపులు ఇట్లే జరిగేవి. ఉదాహరణగా సొలొమోనును రాజుగా అభిషేకించటానికి ప్రజలు అతన్ని గాడిద మీద తీసుకొని వచ్చారు. రాజైన దావీదు కంచర గాడిద మీద సొలొమోనును ఎక్కించి గీహానుకు తీసుకొని రాగా యాజకుడైన సాదోకు గుడారంలో నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనుకు పట్టాభిషేకం చేశాడు. అప్పుడు వారు బాకా ఊదగా కూడిన జనులందరూ రాజైన సొలొమోనును చిరంజీవి యగునుగాక అని కేకలు వేశారు. మరియు ఆ జనులందరూ అతన్ని వెంబడించి నేల బద్దలగునట్లు అత్యధికముగా సంతోషించారు. రాజుల మొదటి గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. అట్లే ప్రవక్తయగు యెహూను రాజుగా అభిషేకించినప్పుడు ప్రజలు తాము తమ వస్త్రములను అతని క్రిందపరచి బాకా ఊదించి యెహూ రాజై ఉన్నాడని చాటించారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు గాడిదపై ఎక్కి వస్తున్నారు. ఇది పూర్వవేదములో సాంప్రదాయం. ఆ కాలములో గాడిద నీచమైన పశువు కాదు. రాజులు కూడా గాడిదలపై స్వారీ చేసేవారు. యుద్ధానికి బయలుదేరేటప్పుడు రాజు గుర్రంపై స్వారీ చేసేవాడు. శాంతి పదములో పయనించేటప్పుడు గాడిదపై స్వారీ చేస్తాడు. అనగా గుర్రం వీరుని శూరుని సూచిస్తుంది. గాడిద వినమ్రుని శాంతిపరుని సూచిస్తుంది. యేసు ప్రపంచానికి శాంతి ప్రదాత. ఆయన ఇహలోక సంబంధమైన రాజు కాక పరలోక సంబంధమైన రాజు. ఆయన యూదులకు మాత్రమే కాక మానవాళి అంతటికీ రాజు. ఈ విషయాన్ని గూర్చి జకరియా ప్రవచనము తెలియచేస్తుంది. సియోను నివాసులారా, అమితముగా సంతోషించుడు. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడు. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడైన గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
నీ రాజు సమాధానకర్త, సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూ దిగంతం వరకు అతడు ఏలును. జకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదవ వచనం వరకు. ఆ జన సమూహాన్ని చూసిన కొందరు పరిసయ్యులు మండిపడుచు యేసుతో, బోధకుడా, మీ శిష్యులను గద్దింపుడు అని పలికారు. అందుకాయన, వారు మౌనము వహించినను ఈ రాళ్ళు ఎలుగెత్తి చాటగలవు అని చెప్పారు. ప్రియా సహోదరి సహోదరులారా, పరిసయ్యులు యేసును రాజుగా అంగీకరించటానికి నిరాకరించారు. వారు శాంతి ప్రదాత అయిన రాజుకై ఎంతో కాలము వేచి ఉన్నారు. అయితే యేసులో ఆ శాంతి ప్రదాతయగు యేసును వారు గుర్తించలేకపోయారు. వారి హృదయ కాఠిన్యతను గూర్చి యేసు ఇలా విలపించారు, నేడైనను నీవు శాంతికి అవసరమైన దానిని గుర్తించి ఉండిన యెడల బాగుండెడిది, నీవట్లా చేయలేకపోయితివి. వారు నిన్ను నీలో నివసించు నీ సంతానమును మట్టిపాలు చేయుదురు, నీలో రాతి మీద రాయి నిలువనీయరు. ఎలయనా ప్రభువు నిన్ను రక్షింప వచ్చిన కాలమును నీవు గుర్తించలేదు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈ విధముగా యేసు యెరూషలేము కాఠిన్యాన్ని గూర్చి విలపించి దాని వినాశనాన్ని ప్రవచించారు. కొంతకాలమైన తర్వాత క్రీస్తు శకము డెబ్భైవ సంవత్సరములో ఈ ప్రవచనము అక్షరాల నెరవేరింది. ప్రియా మిత్రులారా, పరిసయ్యుల వలె మనలో అనేక మంది యేసును అనుదిన జీవితంలో తిరస్కరిస్తున్నారు. ఆయన మనం రాజుగా స్వీకరించి ఆయనకు విధేయులమై జీవించాలి. మరణం వరకు ఆయన్ని వెంబడించాలి. అనగా ఆయన వలె మనము కూడా సైతానుతో పోరాటం చేయాలి. మన అనుదిన జీవితంలో సైతాను శోధనలను జయించినట్లే యేసు విజయము ద్వారా లభించే నూతన జీవంలో మనము పాలు పంచుకోగలం. పాటుల ఆదివారం ద్వారా పాస్కా ఆదివారాన్ని మనము చేరాలి. అనేకసార్లు మనము ఆ శాంతి ప్రదాతకు దూరంగా ఉంటున్నాం. పరిసయ్యుల హృదయ కాఠిన్యతను గూర్చి యేసు విలపించినట్లే మన తిరస్కార భావం, నిర్లక్ష్యాన్ని గూర్చి ఆయన ఎంతో బాధపడుతున్నారు. ఆయన నిరాకరిస్తే మనము స్వయముగా మన వినాశనాన్ని కోరుకున్నట్లే. ఆయన శాంతి మనకు లభించాలంటే ఆయన మార్గములో మనము ఆయన్ని వెంబడించాలి. అదే శ్రమల మార్గం, నిత్య జీవపు మార్గం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున మ్రానికొమ్మల ఆదివారాన్ని మేము కొనియాడుతున్నాం. ప్రభువా, ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్న తరుణంలో మేము ఎల్లవేళలా నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించటానికి కావలసిన విశ్వాసాన్ని, ధైర్యాన్ని, ఆత్మశక్తిని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించండి. ముఖ్యముగా ఎవరైతే అశాంతితో, అలజడితో బాధపడుతున్నారో అటువంటి వారికి నెమ్మదిని దయచేయండి. ప్రభువా, ఎవరెవరైతే విశ్వాసము లేక జీవిస్తున్నారో అటువంటి వారికి గొప్ప విశ్వాసాన్ని ప్రసాదించమని ప్రార్థన చేయుచున్నాం. ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఆరోగ్యము కోసం ప్రార్థన చేస్తున్న వారిని తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.